అలా చెయ్యని నేరానికి వాడితో పాటు మూడు నెలలు నన్ను జైల్లో పెట్టారు. మూడు ముళ్ళు వేయించుకొని ఏడు అడుగులు నడిచిన నేరానికి మనసు చంపుకొని మొగుణ్ణి మార్చుకోవాలని చాలు. ఇప్పటి వరకు మీరు చేసిన పాపాలు చాలు. ఇకనైనా నీతిగా నిజాయితీగా బతుకుదాం. కావాలంటే మీతో పాటు నేను ఉద్యోగం చేస్తా.
ఏం ఉద్యోగం చేస్తావు? ఎంత జీతం తెస్తావు? వెయ్యి రెండు వేలు, మహా అయితే మూడు వేలు. అది నా ఒక పూట మందుకి ఒక పూట తిండికి సరిపోదు.
అంటే
చూడు, ఏ తప్పు చేయకుండానే నువ్వు ప్రాస్టిట్యూట్ అయ్యావు, జైలు శిక్ష అనుభవించావు. ఇప్పుడు నువ్వు నేను సతీ సావిత్రిని సీతామాతని చెప్పినా ఎవ్వరు నమ్మరు. అందుకే ఓ మాస్టర్ ప్లాన్ వేశా. అసలు ఈ ప్రాబ్లం అంతటికీ కారణం ఆ అమ్మాయిలు బయట వాళ్ళు అవటం వల్ల వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడంతో మన మీద రైడింగ్ జరిగింది. అదే మన వాళ్ళైతే, మన చుట్టాలైతే నో ప్రాబ్లం. అర్థం కాలేదా? ఏం లేదు, నీ చెల్లెలు ఇద్దరిని ఇక్కడ తీసుకొచ్చావనుకో, మన ఇంట్లోనే పెట్టి బ్రహ్మాండంగా బిజినెస్ చేయొచ్చు. ఏంటి ఆలోచిస్తున్నావు? మీ అమ్మ నాన్నలు మీ చెల్లెల్ని పంపరానా? Don't worry, ఏదో ఒక రోజు ఇలాంటి అవసరం వస్తుందని అడ్వాన్స్గా ప్లాన్ చేసి నువ్వు రాస్తున్నట్టుగా మీ నాన్నకు ఉత్తరాలు Raasi నెలకి మూడు నాలుగు వేలు తెప్పించి మీ వాళ్ళని మరింత అప్పులు పాలు చేశా. ఇప్పుడు నువ్వు అంటే పేదరికంతో బాధపడుతున్న మీ నాన్న వాళ్ళని పోషించలేక పెళ్ళిళ్ళు చేయలేక వెంటనే ఇక్కడికి పంపేస్తాడు. దాంతో బ్రహ్మాండమైన బిజినెస్ చేసి లక్షలు లక్షలు సంపాదించవచ్చు. కావాలంటే నువ్వు కూడా రోజుకో కస్టమర్ని చూసుకో, నేనేం ఫీల్ అవ్వను.
ఒక రోజుకి నాకెంత ఇస్తారు?
పిల్లలు పుట్టకుండా పిటపిటలాడుతున్నావుగా, గ్యారంటీగా ఐదారు వేలు ఇస్తారు.
అప్పుడు నీతో నాకు పార్ట్నర్షిప్ ఎందుకు? నేనే నాలుగు మూరల పూలు పెట్టుకుని ఏ అమీర్పేట్ బస్ స్టాప్లోనో పంజాగుట్ట జంక్షన్లోనో నిలబడితే నీలాంటి కుక్కలన్నీ నా వెంట పడతాయిరా. పైగా నీ పెళ్ళాంగా ఉంటే జనంలో నా రేటు రేంజ్ పడిపోతాయి. ఎందుకంటే నువ్వొక బ్రోకర్ వెధవి కాబట్టి.
ఏయ్! నన్నే కొడతావా నిన్ను?
ఆగు! నా మీద చెయ్యి పడిందో ముక్కలు ముక్కలుగా నరికేస్తా. నువ్వు చేసిన ఈ పాపాలకి, నువ్వు తలపెట్టిన ఈ ఘోరానికి శిక్ష ఏంటో తెలుసా? ఈ క్షణం నుంచి నేను మొగుడు చచ్చిన ముండలా నీ కళ్ళ ముందే తిరుగుతా. నీకు మనశ్శాంతి లేకుండా, అసలు బ్రతకే లేకుండా నిన్ను బ్రతుకున్న శవాన్ని చేస్తా. ఇప్పుడు నేను వాడింటి ముందు కంటి ముందు విడోగా తిరుగుతుంటే జనం వాడిని గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తున్నారు. విషయం తెలుసుకుని వాడి మొహాన్ని కాండ్రి చుమ్మేస్తున్నారు. దాంతో వాడు తలెత్తుకోలేక ఇంట్లోనే పడి కుళ్ళు కుళ్ళేడుస్తున్నాడు. నాన్న, నేను చేసింది తప్పనుకోవటం లేదు. అలాని మీరు దాన్ని సమర్థిస్తారని ఆశించడం లేదు.
అమ్మా, తల్లిగా కాకపోయినా వాడదానిగా నేను చేసింది హర్షిస్తే ఆశీర్వదించి వెళ్ళిపో, లేదంటే నీ కూతురు కూడా చచ్చిపోయిందని మర్చిపో.
ఎవరేమనుకున్నా నువ్వు చేసింది చాలా మంచి పనక్క.
అవునమ్మా, నువ్వు చేసిన ఈ పనికి కన్న తండ్రిగా చాలా గర్వపడుతున్నాను. కానీ నీ తర్వాత నీలాంటి ఇద్దరు కూతుళ్ళను కన్న తండ్రిగా భయపడుతున్నాను. నిన్ను వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాను, ధైర్యం చేసి తీసుకెళ్ళలేకపోతున్నాను.
ఈ మాట సాయం చాలు నాన్న. అమ్మా.
అమ్మా, ఎప్పుడైనా ఈ అమ్మా నాన్నల్ని చూడాలనిపిస్తే ఇలా మాత్రం రాకమ్మా, పుణ్యస్త్రీగా.
నొసటి బొట్టు నిప్పైతే, పసుపు తాడు పామైతే, చేతులార తన సౌభాగ్యం చెరుపుకున్న కూతురి సుగుణం. ఒప్పుకునే ధైర్యం లేక, ఒడి చేర్చే ఓపిక లేక, చేతులెత్తి దండం పెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే ఎంత యాతనో పేద ప్రేమలో. ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
Ticket ticket
Sudarshan.
Ticket.
Venkateswara.
Sandhya.
పిచ్చేశ్వరరావు పి.
పిచ్చేశ్వరరావు పియ్యా? అదేంటి పేరెవరు అడిగారయ్యా?
నా పేరు? మరి వాళ్ళందరూ సుదర్శను, వెంకటేశు, సంధ్య అని పేరు చెప్తున్నారు కదా.
వాళ్ళు చెప్తుంది వాళ్ళ పేర్లు కాదు, స్టాపుల పేర్లు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి?
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్.
పేరుకి తగ్గ స్టాపే. రెండు రూపాయలు. ఓలేన్ ఓలేన్ ఓలేన్. గాయత్రి గారు.
ఏమండి, మీరు ఇలా రోజు బస్ ఆపడం ఏం బాలేదు.
మన బస్సు ఉండగా మీరు నడిచి వెళ్తే ఏమాత్రం బాగోలేదండి. రండి. Right right.
సరే, ముందు టికెట్ ఇవ్వండి.
మీరు అడగకపోయినా ఇస్తాను.
ప్రేమించుకుందాం రా. టికెట్ జాగ్రత్తగా ఉంచుకుని చూసుకోండి.
ఏ పారేస్తే ఐదు వందలు కట్టాల్సి వస్తుందనా?
మళ్ళీ పడిపోయానండి, సారీ అండి. ఆ డేవిడ్ గారు అసలు.
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు.
అసలే ఆర్టీసీ నష్టాల్లో ఉంది, దాన్ని అంతు చూసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
నువ్వెవడో రా నా పాలిటి సాయి కుమార్ రా తగులుకున్నావు. నాకు డబ్బింగ్ అక్కర్లేదు, నా డైలాగ్ నేనే చెప్పుకుంటాను.
సరే మీరే చెప్పుకోండి.
చూసావా, ఈసారి అడగకుండానే టికెట్ తెచ్చేస్తుంది.
ఎందుకు సార్?
రెండు అడుగులేస్తే నేను శ్రమ పడిపోతానని.
కరెక్ట్ సార్, నాలుగు అడుగులేస్తే మీకు ఆయాసం వస్తున్న సంగతి ఆ అమ్మాయికి తెలిసిపోయి ఉంటుంది.
చే కాదురా, నా వయసులాగే తన లవ్ కూడా బాగా ముదిరిపోయిందిరా.
లవ్వా? ఇదెప్పటి నుంచి సార్?
లాస్ట్ వన్ వీక్ నుంచి.
ఇదిగోండి టికెట్, బాగా చూసుకోండి.
అలాగే. ప్రేమించుకుందాం రా.
సార్ సార్ సార్, చిచి, మిమ్మల్ని స్క్వాడ్ ఇన్స్పెక్టర్ అనుకున్నా కానీ ఇలా ఫైర్ టైప్ అనుకోలేదు.
చిచి, అదేం కాదురా, కొంచెం డ్రీమ్లోకి వెళ్ళా.
బాగా చూసుకున్నారుగా?
బాగా. మిస్టర్ పట్టాభి.
అర్థమైంది సార్. ఆ టికెట్ మీరు ఉంచుకుంటారు, ఈవిడికి నేను వేరే టికెట్ ఇవ్వాలి.
గుడ్, పైకి వస్తావు. నీకు తొందరలోనే ప్రమోషన్ ఇచ్చి డ్రైవర్ని చేస్తా. బాయ్. మౌ.
ఈడొకడు మన శనిలో తగులుకున్నాడు.
అదేంట్రా సన్నాసి, అంత గట్టిగా దొక్కినా అరిచావే?
నా బతుకులాగే అది మొద్దు బారిపోయింది నాన్న. ఇలా కాళ్ళు చేతులు తొక్కడం కంటే ఏకంగా ఒకేసారి నా గొంతు మీద కాలేసి తొక్కే నాన్న.
మళ్ళీ ఏం ముంచుకొచ్చింది?
మొగుడు బతుకుండగానే కూతుర్ని విధవగా చూడాల్సి వచ్చింది. మీ కంటి జబ్బు నాకొచ్చినా బాగుండేది. ఇంకా ఏం చూడాలని రాసి పెట్టుందో ఈ కళ్ళకి. ఏమైంది?
నెల తప్పింది.
మొగుడు చచ్చి మూడేళ్ళు అయితే ఇప్పుడు నెల తప్పడం ఏమిటి? ఎవడా వెధవా?
మనింటికొస్తాడే గిరీశం.
అనుకున్నా అనుకున్నా ఆ వెధవ మన కొంప చుట్టూ తిరుగుతున్నప్పుడే ఇలాంటి కొంప ఏదో ముంచుతాడు అని. ఇందుకే ఇందుకే ఇందుకేరా ఆ రోజు దాని మొగుడు పోగానే ఏ సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి దాని మెళ్ళ మళ్ళీ మూడు ముళ్ళు వేయించరా అని నెత్తి నోరు మొత్తుకున్నా. ఏం చచ్చావు కాదు. ఇప్పుడు చూడు, దాని కడుపు బరువు ఎక్కింది, మన పరువు బజార్కి ఎక్కుతోంది.
అదేంటి మావయ్య, పెద్దవాళ్ళండి మీరు కూడా అలా మాట్లాడతారు? ఒక్క పెళ్లి చేయడానికి నానా కష్టాలుగా ఉంటే మళ్ళీ పెళ్ళంటే ఎవరు వస్తారు?
ఎందుకు వస్తారు? అది నీ ఆడబిడ్డ కదా, రారు. అదే నీ కన్న బిడ్డ అయితే వస్తారు.
ఏమే, మూడేళ్లుగా ఇంట్లో ఉంటున్నావు, రోజు ఇక్కడ ముగ్గేస్తున్నావు, రోజుకి యాభై సార్లు అటు ఇటు తిరుగుతావు. ఒక్కరోజు ఒక్కరోజు కూడా నీకా ఎదురుగా ఉన్న బోర్డు కనిపించలేదే.
ఆపా, ఎక్కడ ఆపు? కింద. ఏంటంతా సీరియస్గా ఉన్నారు? ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమా? నేను తర్వాత వస్తానులేండి.
ఆగండి బావగారు.
బావగారా? ఏంటి కొత్త వరుస కలిపారు?
అవును, మీరు నాకు బావ అవుతారని మా చెల్లెలు ఇప్పుడే తెలియజేసింది.
ఎలా
నెల తప్పి శ్రీకన్యకి ఇప్పుడు కడుపు.
అంటే మీరు తాత కాబోతున్నారన్నమాట. కంగ్రాచులేషన్స్.
చెప్పు కొడతా, సిగ్గు లేదంటారా నీకు?
ఏమయ్యా, ఈ ఇరుకింట్లో ఒకడు పడుకుంటే రెండో వాడిని నడవడానికే చోట్లేదే, అలాంటిది పనిచేయడానికి నీకు ప్లేస్ ఎక్కడ దొరికిందయ్యా?
ఇంకా వీడితో మాట్లాడరా, పోలీసులు మీరు కేసు పెట్టి ఏదైనా బొక్కలో దోయిస్తా.
కేసు పెడితే నన్ను కాదు మిమ్మల్ని దోస్తారు బొక్కలోకి.
మమ్మల్ని ఎందుకు దోస్తారు?
ఎందుక? కేసు రివర్స్ చేస్తా. నా శీలం తనే దోచింది అంట. నో విట్నెస్. మొగుళ్ళు లేని ఆడదు కదా, నిజమని నమ్మేస్తారు.
బాబు, ఎందుకు వచ్చిన గొడవలు?
పాపాత్ముడా.
అయిందేదో అయిపోయింది. దాని మెళ్ళో తాళి కట్టేయండి బాబు.
తాళే? సారీ, అలవాట్లేదు.
అంటే దాన్ని పెళ్లి చేసుకోరా?
ఏమండి, ఇంట్లో పెళ్లి కావాల్సిన ఇద్దరు ఆడపిల్లలు ఉండగా విడో చెల్లెకి మళ్ళీ పెళ్ళి అంటే పది మంది నవ్విపోరు.
ఆ పది మంది ఈ విషయం తెలిస్తే నవ్విపోరు.
పది మందికి తెలిసేలా పబ్లిసిటీ చేసుకోవడం ఎందుకు? సీక్రెట్గా మ్యాటర్ క్లోజ్ చేద్దాం.
ఏం చేస్తారు?
మీరు టెన్షన్ పడకండి. వీధికి రెండు నరసింహాలు ఉన్నాయి. ఐదు వందలు తీసుకుని ఆటోలో పెడితే అభాషణ చేయించుకుని అరగంటలో అదే ఆటోలో తిరిగి వచ్చేయచ్చు.
రై పో, బయటి పో. ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరగ్గొడతా, పో.
అలాగే నువ్వు నీ కొడుకు నీ మనవడు తీసుకుని అప్పు తీర్చేయండి, పోతాను. ఫాదర్లో ఆవేశపడకుండా బ్రదర్లో ఈ డబ్బు తీసుకుని అభాషణ చేయించు.
ఇంటి గుట్టు చెడకుండా దాచలేని ఇరుకుతనం, దాచకుంటే వీధిన పడదా ఆపలేని అవమానం. కానరాని కారు చిచ్చుల కడుపులోన రగులుతుండగా చూడనట్టు తలదిప్పాలా, కళ్ళు మూసి గడిపెయ్యాలా, ఎన్ని మంటలో పేద గుండెలో ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.